శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఒక విషయం చెప్తానండి. అంటే ఇది మీకు తెలియంది అని కాదు, నాకు తోచింది నేను చెప్తున్నాను. మనం వంట చేస్తాం కదా, వంట చేసేటప్పుడు సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండే వంట చేయడం మంచిది. లేదు అసలు దేవుడు ఏమైనా చదువుకుంటూ చేసుకుంటే ఇంకా మంచిది. అందులో ముఖ్యంగా అన్నపూర్ణాష్టకం చదువుకుంటూ వంట చేస్తే ఇంకా చాలా చాలా మంచిది. లేదు ఏది కాదు అనుకున్నా మౌనం వహించి చేస్తే మంచిది. అంతేగాని వంట చేస్తూ వాళ్ళ మీద కానీ పక్కన ఇంకోళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, మన వాళ్ళే కూర్చుని ఉంటారు, వాళ్ళతో వాళ్ళ మీద కానీ వీళ్ళ మీద కానీ నేరాలు చెప్తూ, లేకపోతే మనకు ఏదైనా బాధ కలిగించే విషయమైనా సరే, తప్పు అవతల వాళ్ళదైనా సరే ఆ బాధ గురించి చెప్తూ, లేకపోతే జీవితంలో జరిగిపోయిన కష్ట నష్టాల గురించి మాట్లాడుకుంటూ, అక్కర్లేని విషయాలు మాట్లాడుతూ, వాదనలు చేస్తూ, దెబ్బలాడుకుంటూ వంట ఎప్పుడూ చేయకూడదండి. వంట చేసేది వంట అన్నం అంటే ఏంటి, పరబ్రహ్మ స్వరూపం కదా. దాన్ని భగవంతుడు మనకు ప్రసాదించాడు. మనకు అనుగుణంగా మన రుచులకు తగ్గట్టు మనం వండుకుంటాం. అదే మనకు శక్తినిచ్చేది. మనం మంచి జ్ఞానంతో మంచిగా ఉండి వంట చేస్తే అది చక్కగా వంట పట్టడం అంటారు చూసారా, తిన్నది వంట పట్టిందంటారు, లేకపోతే తిన్నది వంట పట్టలేదంటారు. ఆ వంట పట్టడం అన్నది చక్కగా వంట పట్టి మనకి మంచి బుద్ధితో చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, మంచి జ్ఞానం వస్తుంది. కుటుంబంలో అందరూ పిల్లలు, భర్త, ఇంకా ఎవరున్నా వాళ్ళందరూ, తల్లో తండ్రి, అత్తగారు, మామగారు ఎవరు ఉన్నా సరే, మనం మనం చేసే వంట మీద ఆధారపడి తినేవాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళందరికీ కూడా మనం చేసే వంట మీదే ఆధారంగా ఉంటుంది వాళ్ళ ఆరోగ్యం కానీ వాళ్ళ బుద్ధి కానీ. అందుకని అసలు ఈ సన్యసించిన వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, ఎక్కువ పూజలు చేసేవాళ్ళు, వాళ్ళు వాళ్ళు అసలు ఎవరింట్లోనూ భోజనం చెయ్యరు. వాళ్ళకి వాళ్ళగా వాళ్ళు వండుకుంటారు స్వయంగా. ఎందుకంటే అంత ప్రాధాన్యత ఉంది వంట వండడంలో. వంట నిష్కల్మషమైన మంచి మనసుతో వండి భగవంతుడు ప్రత్యేకించి మడులు కట్టుకుని వెళ్ళి దేవుడి దగ్గర పెట్టి నైవేద్యం పెట్టపోయినా మనసులో అంతా భోజనం చేసే ముందు ఆయన ప్రసాదమే అని తలుచుకుని నమస్కరించుకుని భోజనం చేయాలి. మా అంతేగాని ఏవో పాతవి తలుచుకుని బాధపడుతూ, ఇంట్లో వాళ్ళతో ఎవరితోనో గొడవ పడుతూ, లేదా మనసు కష్టపెట్టుకుని లేదా వాదనలు చేస్తూ ఇంకోళ్ళ మీద చాడీలు చెప్పుకుంటూ అలా ఎప్పుడూ వంట చేయకూడదండి. వంట చాలా వంట అనే పని చాలా పవిత్రమైన పని. ఆ వంటే కదా అంటారు, వండి పడేస్తాం, స్టవ్ మీద పడేసాం, అలాంటి ఆ పడేసాం అన్న పదం కూడా వాడకూడదు. స్టవ్ మీద అన్నం గిన్నె పెట్టాం, స్టవ్ మీద కుక్కర్ పెట్టాం అంతే తప్ప అన్నం పడేసాను, కూర పడేసాను, ఉడుకుతోంది అలా వాడేస్తారు. అలా పడేసాను అన్న పదమే వాడకూడదు. అంత పవిత్ర కార్యం వంట చేయడము అనేది. అది తేలికైన పని కాదు. తేలికంటే వంట చేసి హైరాణ పడిపోతామని కాదు, మనసుతో దాన్ని చక్కగా వండాలి. అందుకని అది తేలికైన పని కాదు. అందుకని మంచి మనసుతో నిష్కల్మషంగా మనం వండి ఇతరులకు పెడితే మన ఇంట్లో వాళ్ళందరి ఆలోచనలు, ఆరోగ్యాలు అందరివి చక్కగా ఉంటాయి. మనకు కూడా అది ఎంతో మంచిది. అందరూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటారని అనుకుంటున్నాను. ఉంటాను, మీ విజయ పన్నాల.